ఈ సిరీస్లో mcqs ఆధారంగా సబ్జెక్టు వివరించబోతున్నాను. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్.
నమస్తే ఫ్రెండ్స్, నేను మీ విశ్వేష్. మీరు చూస్తున్న KVIP YouTube channel. Friends, ఈరోజు మనం telangana udyama charitra సంబంధించి ఒక క్వశ్చన్ ద్వారా మనం దానికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ ఏంటో చూద్దాం. ఎందుకంటే ఈ యొక్క క్వశ్చన్స్ ఏంటంటే కాన్సెప్ట్ బేస్డ్ ఇస్తుంది కాబట్టి దానికి సంబంధించిన మన పూర్తి వివరాలు తెలుసుకున్నాం అనుకో, నెక్స్ట్ ఏ క్వశ్చన్ వచ్చినా కానీ మనం రాయడానికి అవకాశాలు ఉంటుంది ఒక టాపిక్ నుండి. అందుకోసమనే మనం ఫస్ట్ ఈ క్వశ్చన్ చూద్దాం, దీనికి సంబంధించిన మ్యాటర్ ఏంటో చూద్దాం. ఈ జతపరచండి ఉన్నది చూడు, చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే చివరి వరకు చూస్తే ఏంటంటే మనకు క్లారిటీ ఉండి ఆ యొక్క మన క్వశ్చన్స్ను కూడా మనం కంప్లీట్ చేసుకునే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఒక ఈ క్వశ్చన్ ఎట్లొచ్చింది, దానికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ ఏంటంటే తెలిస్తేనే కదా నెక్స్ట్ క్వశ్చన్ కూడా ఏ విధంగా వస్తుంది, దాని బ్యాక్గ్రౌండ్ ఏంటో దానికి ఒక అవగాహన వస్తుంది. కాబట్టి ఒక క్వశ్చన్ ద్వారా మనం బ్యాక్గ్రౌండ్ చూద్దాం. అయితే ఫస్ట్ ఏంటంటే జతపరచండి ఫస్ట్ క్వశ్చన్ ఉంది కదా, ఈ క్వశ్చన్ ఉంది కదా, ఈ క్వశ్చన్ సంబంధించిన వివరాలు చూద్దాం. జాబితా 1 జాబితా 2 ఉంది కదా, ఇక్కడ ఔరంగాబాద్ సుబా ఉంది. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి గుల్షనాబాద్ సుబా, థర్డ్ ఆప్షన్ ఉస్మానాబాద్ సుబా, అదేవిధంగా ఫోర్త్ ఆప్షన్ వరంగల్ సుబా. దీనికి సంబంధించిన ఆపోజిట్ జాబితా 2 చూసుకున్నట్లయితే ఏ వచ్చేసి ఆత్రాఫ్ బల్దా, B Parbhani, C Adilabad, D Bidar. ఈ క్వశ్చన్ను ఏ విధంగా మనం సాల్వ్ చేద్దాం అంటే దీని బ్యాక్గ్రౌండ్ తెలిసినప్పుడు మనం దీన్ని ఏ విధంగా సాల్వ్ చేద్దామో ఒకసారి చూద్దాం. మొట్టమొదటగా మనము స్టోరీలోకి వెళ్ళినట్లయితే నిజాం, మొట్టమొదటి నిజాం ఉన్నాడు కదా, దానికి సంబంధించి ఆయన నిజాం ఉల్ముల్క్ అంటాం. ఆయన పాలనలో ఎన్ని ఉండే అంటే 6 సుబాలు ఉండేవి. ఆ 6 సుబాలు ఏంటంటే ఔరంగాబాద్ సుబా, బేరార్ సుబా, బీజాపూర్ సుబా, బీదర్ సుబా, హైదరాబాద్ సుబా, ఖాందేశ్ సుబా, ఇట్లా 6 సుబాలు ఉండేవి. ఆ తర్వాత ఆయన పాలన అంతమం అయిన తర్వాత నెక్స్ట్ వచ్చిన రాజులు ఉంటారు కదా, వాళ్ళకు సంబంధించి రాజకీయ చర్యల వల్ల, దౌత్య సంబంధాల వల్ల, ఈ రాజకీయ చర్యలు దౌత్య సంబంధాలు ఎవరితో అనంటే ఈస్ట్ ఇండియా కంపెనీ తెలుసు కదా, మన 1600 సంవత్సరంలో మన ఇండియాకి రావడం జరిగింది. అట్లా ఒక్కొక్క సంస్థానాన్ని విభజించుకుంటూ పాలించుకుంటూ వీళ్ళు పరిపాలన చేశారు కదా. వీళ్ళతోటి నిజాం రాజు అంత సఖ్యతగా ఉండడం వల్ల కొంత వీళ్ళు ఆస్తులు అంటే పంపకాల ద్వారా కూడా ఈ యొక్క నిజాం రాజును కూడా వీళ్ళు ఏమనకుండా పరిపాలన చేసుకోవడానికి అవకాశాలు కూడా ఇచ్చారు అన్నట్టు. ఆ ఒక్క ఉద్దేశంతో ఈ యొక్క ఒప్పందం జరగడం వల్ల 1853కు ముందు 5 సుబాలుగా మారింది. అంటే వీళ్ళకు కొన్ని అంటే సైనిక చర్యలకు కావచ్చు, కొన్ని ఆర్థిక విషయంలో కావచ్చు, నిజాం రాజు అనేది శిస్తు కడితేనే ఆయన యొక్క సంస్థానాన్ని స్టేబుల్గా ఉంచడానికి వీళ్ళు అవకాశాలు ఇచ్చారు అన్నట్టు. అట్లా 5 సంస్థలుగా మిగిలింది. ఆ తర్వాత ఏం జరిగిందంటే ఈ 1853 తర్వాత ఈ బేరార్ సుబాన్ అనేది బ్రిటిష్ పాలకులు స్వాధీనం చేసుకున్నారు. అంటే కొంత శిస్తు కట్టలేదు, ఆ తర్వాత చూద్దాం మనం క్లాసెస్లో. అయితే శిస్తు కట్టినప్పుడు 4 సుబాలుగా మిగిలింది. ప్రస్తుతం అంటే ఈ టైం కంటే 1853 కన్నా తర్వాత ఎన్ని సుబాలు అంటే 4 సుబాలు. మొట్టమొదటి ఏంటంటే తర్వాత ఉస్మానాబాద్ సుబా, తర్వాత గుల్షనాబాద్ సుబా, తర్వాత వరంగల్ సుబా.
ఔరంగాబాద్ సుబా.
ఈ 4 సుబాలలో కొన్ని జిల్లాలుగా విభజించబడి ఉన్నది. వాటిని ఎందుకు చూద్దాం.
ఈ ఔరంగాబాద్ సుబాలో
ఔరంగాబాద్గా, అదేవిధంగా పర్భని, నాందేడ్, బీర్ జిల్లాలుగా విభజించడం జరిగింది ఈ యొక్క ఔరంగాబాద్ సుబాని. అదేవిధంగా ఉస్మానాబాద్ సుబాని ఉస్మానాబాద్, గుల్బర్గా, బీదర్, రాయచూర్. ఈ రాయచూర్లోనే లింగ్ షుగర్ అనే ఒక జిల్లా ఉంటుంది, దాన్ని కూడా ఇందులో కలపడం జరిగింది. అదేవిధంగా గుల్షనాబాద్ సుబాలో ఉమ్మడి మెదక్, నిజామాబాద్, మహబూబ్ నగర్, నల్లగొండ, ఆత్రబల్దా. ఆత్రబల్దా అంటే ఏంటంటే హైదరాబాద్. ఈ యొక్క జిల్లాలను, 5 జిల్లాలను గుల్షనాబాద్ సుబాలో ఇక్కడ చేర్చడం జరిగింది. ఆ తర్వాత వరంగల్ సుబాలో ఉమ్మడి వరంగల్, ఖమ్మంతో సహా, అంటే తర్వాత ఖమ్మం ఏర్పడ్డది కదా, అంటే ఈ యొక్క తెలంగాణ హైదరాబాద్ రాష్ట్రం ఆవిర్భవించినప్పుడు ఖమ్మం ఏర్పడింది వరంగల్ నుండే. అందుకే ఉమ్మడి వరంగల్ అన్నప్పుడు ఆ రోజుల్లో ఖమ్మంతో సహా ఉండేది. ఆ తర్వాత ఆదిలాబాద్, కరీంనగర్, ఈ 3 జిల్లాలను వరంగల్ సుబాలో చేర్చడం జరిగింది. అయితే వీటికి సంబంధించి మనము ఈ యొక్క క్వశ్చన్ చూసుకున్నట్లయితే మనం సుబాలు ఏమున్నాయో తెలుసు, వాటి జాబితాలు అంటే ఏ ఏ జిల్లాలు ఇందులో ఉన్నాయో మనం క్లియర్ చూసుకున్నాం కదా. దీనికి సంబంధించి కూడా ఒకసారి జిల్లాలు చూసుకుందాం. ఏ ఏ జిల్లాలు అంటే ప్రస్తుతం అంటే 1948 ఆ సిచ్యువేషన్స్లో ఎన్ని జిల్లాలు ఉన్నాయి అని ఒకసారి చూసుకున్నట్లయితే బీదర్, గుల్బర్గా, రాయచూర్, పర్భని, ఔరంగాబాద్, నాందేడ్, బీరార్, ఉస్మానాబాద్, మహబూబ్ నగర్, నల్లగొండ, ఆత్రా ఈ బల్దా, మెదక్, నిజామాబాద్, వరంగల్, కరీంనగర్, ఆదిలాబాద్. వీటిలో ఒక కర్ణాటకకు, మహారాష్ట్రకు, తెలంగాణకు ఏ ఏ జిల్లాలు ఉన్నాయో ఒకసారి చూసుకున్నట్లయితే ఈ బీదర్, గుల్బర్గా, రాయచూర్ ఉన్నాయి కదా, వీటికి సంబంధించి ఈ మూడు జిల్లాలు వచ్చేసి కర్ణాటక. అదేవిధంగా పర్భని, ఔరంగాబాద్, నాందేడ్, బీరార్, ఉస్మానాబాద్ వీటికి సంబంధించి కూడా ఈ 5 జిల్లాలు మహారాష్ట్ర, మహబూబ్నగర్, నల్గొండ, అత్రఫీ బల్దా, మెదక్, నిజామాబాద్, వరంగల్, కరీంనగర్, ఆదిలాబాద్ ఈ జిల్లాలు అన్నీ కలిపి తెలంగాణ జిల్లాలు. ఈ మహారాష్ట్ర జిల్లాలు, కర్ణాటక జిల్లాలు. అయితే 1948 మనకు ఈ హైదరాబాద్ స్టేట్కు స్వాతంత్ర్యం వచ్చింది కదా ఆపరేషన్ పోలో ద్వారా. అప్పుడు ఈ యొక్క కర్ణాటక జిల్లాలేమో కర్ణాటక ప్రాంతంలో, మహారాష్ట్ర జిల్లాలు మహారాష్ట్ర ప్రాంతంలో, తెలంగాణ జిల్లాలు తెలంగాణ ప్రాంతంలోతో కూడిన హైదరాబాద్ స్టేట్ని నెలకొల్పడం జరిగింది. ఇప్పుడు మనం క్వశ్చన్లోకి వెళ్దాం. మనం ఇక్కడ వరకు వివరంగా నేర్చుకున్నాం కదా, ఈ యొక్క 4 సుబాలు ఏంటి, వాటి జిల్లాలు ఏంటి అని చూసుకున్నాం కదా. దీన్ని బట్టి క్వశ్చన్ ఏ విధంగా సాల్వ్ చేద్దామో చూద్దాం. ఇక్కడ చూద్దాం. ఔరంగాబాద్ సుబా. ఔరంగాబాద్ సుబాలో ఏమేమి ఉంటాయి? ఇక్కడ ఔరంగాబాద్ ఉంది, పర్భని ఉంది, నాందేడ్ ఉంది, బీర్ జిల్లాలు ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఔరంగాబాద్ సుబాలో ఇక్కడ పర్భని ఉంది కదా, కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఇక్కడ పర్భని అంటే ఈ విధంగా మనం సాల్వ్ చేసుకోవచ్చు. అదేవిధంగా గుల్షనాబాద్ సుబా. ఈ గుల్షనాబాద్ సుబాకు సంబంధించి ఉమ్మడి మెదక్, నిజామాబాద్, మహబూబ్ నగర్, నల్లగొండ, ఆత్రఫ్ ఇబల్దా. ఇక్కడ ఆత్రఫ్ ఇబల్దా ఉంది, ఇక్కడ ఆత్రఫ్ ఇబల్దా ఉంది. అంటే ఆప్షన్ 2 వచ్చేసి ఏ. తర్వాత గుల్షనాబాద్, ఉస్మానాబాద్ సుబా, సారీ ఉస్మానాబాద్ సుబా. ఉస్మానాబాద్ సుబా వచ్చేసి ఇక్కడ ఉంది కదా, ఉస్మానాబాద్, గుల్బర్గా, బీదర్, రాయచూర్ ఉంది కదా. ఇందులో ఆ జిల్లాలు ఉన్నాయో చూసుకుందాం. ఇక్కడ బీదర్ ఉంది ఫ్రెండ్స్, అంటే థర్డ్ వచ్చేసి డి. వరంగల్ సుబా చూసుకుందాం. ఉమ్మడి వరంగల్లో ఇక్కడ వరంగల్ సుబాలో ఉమ్మడి వరంగల్ ఖమ్మంతో సహా ఉంది కదా, ఆదిలాబాద్, కరీంనగర్ ఉంది కాబట్టి ఇక్కడ వరంగల్ సుబా. లాస్ట్ మిగిలింది ఏంటి ఆప్షన్ సి. ఇంత సింపుల్గా మనము అంటే బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకొని మంచిగా చదువుకుంటే ఈ క్వశ్చన్ సింపుల్గా మనం క్లియర్ చేసుకున్నాం కదా. ఈ విధంగా మనము క్వశ్చన్స్తో పాటు మనం సబ్జెక్ట్ని కూడా క్లియర్గా మనం అనాలిసిస్ చేసుకొని మనం ముందుకు వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోకి సంబంధించి అభిప్రాయాలను తెలియజేయడానికి మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, అదేవిధంగా ఈ సంవత్సరం నుండి మీకు మీ కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలతో భోగభాగ్యాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తూ జై హింద్.